హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి గుత్తి బీరకాయ అండి. మేమైతే నూనె బీరకాయ అని కూడా అంటాము. దానికి కావాల్సిన చూపిస్తున్నాను, ఒకసారి చూసుకోండి. బీరకాయ ముక్కలు, టొమాటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పసుపు, కారం, ధనియాల పొడి, ఉప్పు, కరివేపాకు, నూనె, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఎల్లుల్లిపాయలు, వేరుశనగపప్పు, నువ్వులు, ఎండు కొబ్బరి, దాల్చిన చెక్క ముక్కలు రెండు, లవంగాలు, ఇలాచి ఒకటి, స్టార్ పువ్వు అండి. ఇక్కడ నేను బీరకాయ ముక్కలను ఎలా కట్ చేసుకున్నానో చూపిస్తున్నాను, చూడండి ఒకసారి. మీరు ఏ సైజు బీరకాయ ముక్క తీసుకుంటారో దాంట్లో సగం మాత్రమే ఘాట్లు పెట్టుకోవాలి. చివరి దాకా ఘాట్లు పెట్టుకున్నారనుకోండి, కూర ఉడికేసరికి ముక్కలు దేనికి అవే సపరేట్ అయిపోతాయి, కూర చూడడానికి అంత బాగోదు. నేనైతే ఇలా ఘాట్లు పెట్టుకున్నాను. సాల్ట్ వాటర్లో కడిగి పక్కకు పెట్టుకున్నానండి బీరకాయ ముక్కలు. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకుని దాంట్లోకి పల్లీలు వేసుకుని వేయించుకుంటున్నాను. మీడియం మంట మీద వేయించుకోవాలి. ఇక్కడ మీకు ఇందాక చూపించాను కదా, అవి మసాలాలు కూడా వేసి వేయించుకుంటున్నాను. నువ్వులు, ఎండు కొబ్బరి వేసి వేపుకుని పక్కకు పెట్టుకోవాలండి. ఇవి కొద్దిగా చల్లారాలి కదా. ఇప్పుడు బీరకాయ ముక్కలకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని బీరకాయ ముక్కలన్నీ వేసుకుని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ముక్కలన్నీ తీసి పక్కన పెట్టేసుకుని మీ కూరకి ఎంత కావాలో అంత ఆయిల్ ఉంచుకుని మిగిలిన ఆయిల్ అంతా తీసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ ఫ్రై అయ్యేలోపు మనం మసాలా పౌడర్ పట్టేసుకుని వద్దామండి మిక్సీకి. ఇక్కడ నేను అన్నీ వేసి మిక్సీ పడుతున్నాను. ఎల్లుల్లిపాయలు మాత్రం చివరిలో వేస్తానండి. ఉప్పు మీకు కావాలంటే ఇప్పుడు వేసుకోండి, లేకపోతే కూరలోకి నార్మల్గా కూరలోకి వేసుకున్నా సరిపోతుంది. నేను ఇక్కడ వేసాను, మసాలా పట్టేటప్పుడు వేసాను ఉప్పు. అది తీసి ఒక గిన్నెలో పెట్టేసుకుని ఇప్పుడు పచ్చిమిర్చి మన కారం కూర కారానికి తగ్గట్టు మిక్సీ పట్టుకోవాలండి. ఒక పల్స్ ఇచ్చాను. ఇప్పుడు మీరు ఎంతైతే కారం తినగలరో అంత ఇక్కడ వేసుకోండి కారం, ఎందుకంటే ఎండు కారం కూడా వేస్తాం కాబట్టి చూసి వేసుకోండి. పసుపు వేసుకుంటున్నానండి. పసుపు వేసిన తర్వాత టొమాటో ముక్కలు వేసుకుని టొమాటో ముక్కలు కొద్దిగా మెత్తబడేంత వరకు మూత పెట్టేసుకుని మగ్గించుకోవాలండి. ఇప్పుడు కారం వేసుకుంటున్నాను. టొమాటో ముక్కలు మగ్గాయి. కారం వేసుకుని మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదండి పౌడర్, అది కూడా వేసుకుని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు బీరకాయ ముక్కలు కూడా వేసుకుని ఆ మసాలా అంతా ఒక రెండు నిమిషాలు ఈ ముక్కలకు పట్టించుకోవాలండి. ఇప్పుడు మీకు గ్రేవీకి ఎంత కావాలో అంత వాటర్ పోసుకుని బీరకాయ ముక్కలు మంచిగా మెత్తగా ఉడికించుకుంటే అయిపోతుందండి కర్రీ. నేను లాస్ట్లో ధనియాల పొడి, కొత్తిమీర వేసుకుని ఒక్క నిమిషం మాత్రమే ఉడికించుకోవాలండి కూర.
ఇది ఉట్టి కారంతో, అదే మనం ఎండు మిరపకాయల కారం ఉంటుంది కదండి, దాంతో చేసుకున్న కూడా బాగానే ఉంటుంది. పచ్చిమిర్చి కారమైనా బాగుంటుంది, ఎండుమిరపకాయల కారమైనా బాగుంటుంది. చూడండి, కూర చాలా బాగా వచ్చింది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే, ఈ వీడియో నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కూర అయితే చాలా బాగా వచ్చిందండి. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి.